హాయ్ ఫ్రెండ్, నమస్తే, welcome to my channel. ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి మనిషిలో ఉండే మనసు యొక్క ఇంపార్టెన్స్, ఏ విధంగా ఈ ధ్యానం అంటే మెడిటేషన్ ద్వారా ఈ మనసుని మనం ఏ రకంగా మనం కంట్రోల్ పెట్టుకుంటూ ఆ మనసు మనకు ఉపయోగపడేలాగా మన జీవితంలో అది ఎలా మనం యూజ్ చేసుకోవాలి అనే విషయం తెలుసుకుందాము. తెలుసుకునే ముందు నా ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఎవ్రీ టైం నేను వీడియోస్ ఎప్పుడైనా పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. అండ్ లైక్ కూడా చేయండి. Okay, let's start the topic. So ఈ ధ్యానం ద్వారా మనము ఎలా అంటే ముందుగా మనం ధ్యానం ఎలా చేయాలనేది మనం డిస్కస్ అంటే మనం చెప్తాను. బేసిక్గా మనం ధ్యానము కళ్ళు మూసుకోవాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి, రెండు చేతులు కలుపుకోవాలి, రెండు కాళ్ళ మీద ఒక కాలు మీద ఒక కాలు అట్లా లాక్ చేసుకోవాలి, రెండు కాళ్ళను కూడా లాక్ చేసుకోవాలి. అలా మనము మన ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు మనం కూర్చోవాలి. సో ఈ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనకు ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలను ఇగ్నోర్ చేసుకుంటూ మన శ్వాసనే గమనించుకుంటూ మన ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు మొదటిగా మనం కూర్చోవాలంట. ఈ రకంగా ఒక మినిమం మనం ఒక 41 రోజులు 41 డేస్ అలా చేస్తే మన మనసును మనం కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు. సో మరి మనసుని కంట్రోల్ అంటే ఏంటి, మనసుకి అంత కంట్రోల్ చేయాల్సిన అవసరం ఏంది, నా మనసు మరి నా కంట్రోల్నే ఉంటా నేను అన్ని విధాలుగా అదే అనొచ్చు మీరు. కాకపోతే ఏమవుతుందంటే మనకు కూడా తెలియదు అది ఎంత ఇది చేస్తుంది అనేది. మీరు మీ చిన్నప్పటి మీరు చిన్నతనం నుంచి పెద్ద అయ్యే వరకు అంటే పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కూడా ఇవన్నీ చూడండి ఒకసారి. మనసు వల్లనే మొత్తం జరుగుతుంటుంది అన్నట్టు. మనసు వల్లనే మనకు మొత్తం జరుగుతుంది. ఏంటంటే ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు సండే వచ్చింది, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అనిపిస్తుంది, అది తినాలి ఇది తినాలి అనిపిస్తుంది, తప్పు లేదు. కాకపోతే శృతి మించింది అనుకోండి అక్కడే మనకి ఇబ్బంది అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లావు ఉన్న వాళ్ళు ఈ కొంచెం ఈ ఎక్కువ కావాల్సిన దానికంటే ఎక్కువ తినడము, తీపి పదార్థాలు కానీ ఆహారం విషయంలో కానీ ఏదైనా, కొంతమంది తాగేవాళ్ళు ఎక్కువ తాగుతుంటారు, అంటే ఒకదాంతో సరిపోదు ఇంకా తాగుతుంటారు, ఇంకా ఏదో తినాలి, ఇంకా ఎటో తిరగాలి, ఇంకా ఇవన్నీ ఉంటాయి. మూవీస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంకా రకరకాలు ఏముంటుందంటే ఈ ఇంకా ఇంకా అనిపిస్తుంది. అంటే ఒకసారి రుచి మనసుకి అలవాటైంది అనుకోండి, మళ్ళీ మళ్ళీ అది చేయాలని అనిపిస్తుంది. సక్సెస్ఫుల్ పీపుల్ ఎనీవే వాళ్ళ కంట్రోల్ ఉంటారు, వాళ్ళంతా బాగానే ఉంటారు. ఎదిగే వాళ్ళు ఎదుగుతూనే ఉంటారు, ఎదగని వాళ్ళు ఎదగకుండా ఉంటారని అంటారు కదా. ఎందుకు అనంటే ఎదిగే వాళ్ళేనో వాళ్ళ మనసుని వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటూ వాళ్ళ డైట్ కావచ్చు, వాళ్ళ యొక్క ఏవైతే ఉన్నాయో వాటికి వాళ్ళు కొంతమంది పుట్టడంతోనే అట్లా అది వాళ్ళకి వచ్చేస్తుంది. దానికి లాట్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. అదే మనము జన్మ పునర్జన్మ దాంట్లో ఉంటది అన్నట్టు. అంటే ప్రీవియస్ లైఫ్లో వాళ్ళ యొక్క అక్కడ వాళ్ళు చాలా స్ట్రగుల్ చేసి ఆ టైంలో వాళ్ళు అక్కడ ఇన్కంప్లీట్ అయిపోయి మళ్ళీ బర్త్ తీసుకున్నప్పుడు మళ్ళీ ఆ హ్యాబిట్స్ అవన్నీ వస్తాయి. అది డిఫరెంట్ సబ్జెక్ట్. దాని గురించి మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా వీలుంటే చెప్పుకుందాము. సో ఇక్కడ ఏమవుతుందంటే మనసుని మనము కంట్రోల్ అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. మరి మనసుని ఎట్లా కంట్రోల్ చేస్తాము అని అంటే ధ్యానం ద్వారా ఆ మనసుని మనం కంట్రోల్ చేసే అవకాశాలు 100% ఉందన్నట్టు. ఎందుకంటే ఇది నా స్వ అనుభవం. నేను ధ్యానం ఖచ్చితంగా కంటిన్యూస్గా చేస్తున్నప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తుంటా, వచ్చే దారిలో కూడా ఒకనొక టైంలో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను. ఏదన్నా తినడానికైనా కానీ, ఏదైనా చూడాలన్నా కానీ, ఏదైనా కానీ, ఏదైనా ముందే ఇప్పుడు ఒక దగ్గరికి ఇప్పుడు మనం ఇంటికి వస్తుంటాం, మనం చేయాల్సిన పని వేరే ఉంటుంది, కానీ మనకు అవసరం లేని పని దాని గురించి ఆలోచిస్తాం. రేపు సండే వస్తుంది, ఓకే, సండే రోజు మనం ఇంట్లో ఉండి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయొచ్చు, కానీ అవసరం లేని వాటి గురించి మనం ఆలోచిస్తుంటాం, అవసరం లేని వాటి గురించి ఖర్చు చేస్తుంటాం, అనవసరం ఖర్చు చేస్తుంటాము. మనం ఫైనాన్షియల్టీ అంత స్టాండర్డ్ లేకపోయినా కూడా అనవసరమైన ఖర్చు, అనవసరంగా ఏదో కొనాలి, ఏదో చేయాలి, ఇంకా ఏదో అంటే ఆ మనసు ప్రాబ్లం, అది మన ప్రాబ్లం కాదు, మనం మంచోళ్ళమే, మనలో ఉండే మనసు అలా మనల్ని చేస్తున్నట్టు. ఇదే ఒక గేమ్ అన్నట్టు, ఇది ఒక లైఫ్లో ఇది ఒక పెద్ద, ఈ యొక్క దీన్ని ఒక్కసారి తెలుసుకుంటే మీరు అన్నీ ఇక మీ సొంతం అన్నట్టే చెప్పాలంటే. ఈ మెడిటేషన్స్ ఇన్ని రకాలుగా ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి కూడా మనకు అంతా నేర్పించేది ఎందుకనంటే, వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ స్ట్రగుల్ అయ్యి చాలా మంది దగ్గర తిరిగి ఏదో రకంగా కొన్ని విషయాలు నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళు స్ట్రగుల్ అయినవి కూడా మిగతా వాళ్ళు, నాతోటి మనుషులు, నాతో పాటు జీవిస్తున్న నాతోటి మనుషులు, వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుందేమో, వాళ్ళకి కొంచెం చెప్దాము అన్న ఒక కోరిక వాళ్ళలో ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ లాట్ ఆఫ్ స్ట్రగుల్ అయ్యి నేర్చుకొని వాళ్ళు అనుభవిస్తున్న మంచి దాన్ని ఈజీగా, ఇంత ఈజీగా ఉన్నప్పుడు చెప్తే బాగుంటుంది ఇంకా అన్నట్టుగా. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా మంది స్టూడెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు ఏమో వాళ్ళ యొక్క లైఫ్లో స్ట్రగుల్, జాబ్కి వెళ్ళడం రావడం, ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళు కూడా, ఇంకే ఉద్యోగాలైనా కానీ. ఇంకో విషయం అండి, నేను చిన్నప్పుడు నేను ఒకటి అనుకునేవాడిని, అంటే ఇప్పుడు ఏంటి నా ఏం ఏంటి అని అనుకునేవాడిని. అనుకున్నప్పుడు నాకు ఓకే, నేను 10th అయిపోయింది, ఎంపీసీ చేయాలి, ఇంటర్మీడియట్ చేయాలి, ఇంజనీరింగ్ చదివితే ఇంజనీర్ అవుతా, లేదంటే ఇంకేదో చదివితే ఇంకేదో గవర్నమెంట్ జాబ్ కొరకు ఇదే అనుకునేవాడిని, లేదంటే మా ఫాదరు ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఫీల్డ్లో అదేదో వెహికల్ కొంటే అక్కడ నేను సెటిల్ అయిపోతా, లేదంటే ఇల్లు కొనేస్తే సెటిల్ అయిపోతా. మరి అక్కడ నేను ఆలోచించాను, ఓకే ఇదన్నా అనుకుంటున్నాం బాగానే ఉంది, మరి వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, అదే మన టార్గెటా?
టార్గెట్ అదేనా మనది? చాలా మంది టార్గెట్ గురించి చాలా విషయాలు చెప్తుంటారు. అదేనా మన టార్గెట్? ఎందుకనంటే నేను అప్పుడు అనుకున్నా, నిజంగా మరి వీళ్ళు నాకు తెలిసిన కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా నాకు తెలుసు కొంతమంది అప్పట్లో చిన్నప్పుడే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళంతా కూడా అంత సాటిస్ఫైగా ఏం లేరు. సాయంత్రం కాగానే తాగేవాళ్ళు, పొద్దున్న దాకానేమో వాళ్ళకు వచ్చిన జీతం బాగానే ఉండేది, మళ్ళీ అన్నీ బాగానే ఉండేది. మా రిలేటివ్స్లో కూడా కొంతమంది లాట్ ఆఫ్ కొంతమంది గవర్నమెంట్ జాబ్లో ఉండేవాళ్ళు, మున్సిపల్ ఆఫీస్లో కావచ్చు, ఇంకా మీరు వాళ్ళు వాళ్ళనే కాదండి, ఎవరైనా వచ్చి ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్లో ఎక్కువ శాతం మన ఇక్కడ కరప్షన్ మనం చూస్తున్నాం కదా. ఏ చిన్న పని అయినా కానీ ఏదన్నా పని చేయాలంటే మనకు అసలు పాసిబుల్ కావట్లేదు. ఎవరిని కలవాలి ఏంటో తెలియదు. ఎవరో ఒక మీడియేటర్ని కలిసి అతనికి ఎంతో అంత ఇస్తే తప్ప పని కావట్లేదు. సో అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ డైరెక్ట్గా తీసుకోకపోయినా ఇండైరెక్ట్గా, సో అందరని చెప్పట్లేదు, ఎవరో ఒకరు కానీ బట్ లాట్ ఆఫ్ పీపుల్ ఈ రకంగా ప్రాసెస్ నడుస్తుంది. ప్రైవేట్ జాబ్స్లో కూడా ఇప్పుడు కంఫర్టబుల్ లేదు. ప్రైవేట్ ఎంప్లాయీస్కి కావాల్సిన బెనిఫిట్స్ వాళ్ళకి రావట్లేదు. అవర్స్ ఆఫ్ వర్కింగ్ కావచ్చు, ఇంకా లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఏవైతే బోనస్ కావచ్చు, ఇంక్రిమెంట్లు కావచ్చు, ఇప్పుడు ఈ ఫెస్టివల్స్కి దానికి హాలిడే ఉండాలి, హాలిడే ఉండదు, వర్కింగ్ చేయించుకుంటారు. ఎవరు మరి ఎవరు చూసుకోవాలి అదంతా? లేబర్ ఆఫీసర్ చూసుకోవాలి. వాళ్ళు లేబర్ ఆఫీసర్ చూసుకుంటున్నారంటే ఆయన చూసుకోడు. ఎందుకు చూసుకోడు? కరప్షన్. సో మీరు ఒకవేళ ఇవన్నీ ఉంటాయి అనేసి ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ఎవ్వరు సాటిస్ఫై ఉండరండి. అక్కడ మీకు శాలరీ వచ్చినా ఏదొచ్చినా వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు మళ్ళీ at the end of the day. నాకు తెలిసిన మా రిలేటివ్స్ అందరూ చనిపోయారు ఇప్పుడు. వాళ్ళు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్స్పైర్ అయిపోయారు, మంచి పొజిషన్ వెళ్ళారు, ఎక్స్పైర్ అయిపోయారు. మళ్ళీ అంత పెద్ద ఏజ్ కూడా కాదు, 30-40 ఇయర్స్కి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది మరి వాళ్ళకి? ఎందుకు హార్ట్ అటాక్లు వస్తుంది? ఎందుకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి మధ్యలో ఆ పిల్లల్ని, భార్య పిల్లల్ని అందరే వదిలేసి వెళ్ళిపోయారు? బ్యాంక్ ఎంప్లాయీని చూసిన, మున్సిపల్ ఆఫీస్లో ఎంప్లాయీస్ని చూసిన, స్వయంగా నా రిలేటివ్సే మధ్యలో ఇదైపోయారు. ఎవ్వరు కూడా హ్యాపీ ఉండట్లేరు. ఎందుకు అనంటే మనసుని కంట్రోల్ చేయలేక. మనసే ఒక పెద్ద రాక్షసిలాగా, రాక్షసులు అని అంటాము, రాక్షసులు చెడ్డోళ్ళు కాదు అని కూడా ఒక నానుడి ఉంది మనకి ప్రీవియస్ నుంచి. వాళ్ళు కూడా మంచోళ్ళే అన్నట్టు కూడా ఒక నానుడి ఉంది. కాకపోతే వాళ్ళలో ఉండే రాక్షసత్వం అనేది తగ్గాలి. సేమ్ థింగ్, రాక్షసులు ఎక్కడో లేరు. మనం బయట ఎక్కడో రాక్షసులు ఉంటారు, దయ్యాలు ఉంటారు, భూతాలు ఉంటారు అని అవి అనుకుంటారు కదా, ఎక్కడో లేరు, అంత మనలోనే ఉంటారు అన్నట్టు.
ఏ విధంగా ఉంటుంది అంటే మనసు రూపంలో ఉంటుంది. మనసుని మనము కంట్రోల్ చేయలేమనుకో, మనసు మనని తీసుకుని వెళ్ళి ఆ హుస్సేన్ సాగర్లో మనని దుంకేటట్టు చేస్తుంది. లేదంటే మన అది ఆశలు, ఒకదానికొకటి కోరికలు, ఒకదానికి ఈ కోరిక ఆ కోరిక అది ఇది అని చెప్పేసి అన్నీ ఇక అన్ని ఎంత తిన్నా ఎంత చేసినా తాగే వాళ్ళకి తాగుడు సరిపోదు, తాగుతూనే ఉంటారు. తర్వాత ఇంకా వాళ్ళు తాగినామంటే రేపు తాగాలి, తిన్నవాడికి వాళ్ళు తిన్నా ఇంకో స్వీట్లు తిన్నామంటే ఇంకో నెక్స్ట్ టైం స్వీట్ తినాలి. ఇంకొక ఆయనేమో ఒక ఆడవాళ్ళ ఇది ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఒక్క ఆడవాళ్ళు సరిపోదు, ఇంకా ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు కావాలి, ఇంకా కొత్త కొత్త వాళ్ళు రావాలి. ఎందుకంటే అక్కడ లేదు, ఎండ్ లేదు, కోరికలకు అంతు లేదు, కోరికలకు అంతు లేదు. ఎందుకంటే మనసు అనేది అక్కడ ఒక దగ్గర ఆగేది కాదు, అన్లిమిటెడ్ పోతూనే ఉంటుంది. మీరు దానికి ఏది అలవాటు చేస్తే దాని ప్రకారంగా పోతుంది. మీరు మంచి అలవాటు చేస్తే మంచి ప్రకారంగా వెళ్తుంది, చెడు అలవాటు చేస్తే చెడుని తీసుకుని వెళ్తుంది. అంతం అనేది లేదు, మీరు పోయే వరకు దానికి అంతం లేదు. మనసుని కంట్రోల్ చేయక చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు వచ్చేసి ఏదన్నా ఎగ్జామ్లో ఫెయిల్ కాగానే ఖతం అయిపోయింది నా జీవితం. లేదంటే పెద్దవాళ్ళు వచ్చేసి ప్రైవేట్ జాబ్స్లో వాళ్ళు ఎవరో ఆఫీస్లో ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడ ఇంట్లో పరిస్థితులు బాగాలేవని ఖతం అయిపోయింది అని చెప్పేసి ఏదో చేసేసుకుంటారు. పిల్లలు కూడా అంతే అయిపోయింది ఈ మధ్య. చికాకు, టెన్షన్, ఏదో జరగబోతుంది, ఏదో జరుగుతుంది, నాకేదో అవుతుంది, నాకు అది అవుతుంది, ఇది అవుతుంది, ఇట్లా ఇట్లా రకరకాలుగా మనసుతోని బాధపడుతున్నారు పాపం అందరు. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే మనసుని మనము కంట్రోల్ పెట్టుకోవాలి. అట్లా అని చెప్పేసి మనసు ఉండదు, మరి అట్లాంటప్పుడు ఈ మనసు ఎందుకు వచ్చింది, ఈ మనసు అనేది ఒక ఇది ఎందుకు ఉంది, ఇది ఎట్లాంటి అనేది కూడా అడగవచ్చు. కాకపోతే ఇదంతా ఒక గేమ్ అండి. లాట్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి. మనము ఇక్కడికి ఇది ఒక గేమ్ అన్నట్టు, ఈ లైఫ్ అనేది ఒక గేమ్, ఇది ఒక నాటకము, ఇది ఒక గేము, అట్లా ఇట్లా అంటారు కదా. ఎందుకు అని అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి విజయవాడకు లేకపోతే ఇప్పుడు వేరే దేశానికి టూర్కి వెళ్తారు కదా, అట్లనే మనము డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ ఎర్త్ అనే ప్లానెట్ పైకి రావడం జరిగింది. ఏ విధంగా? బర్త్ అనే ఒక ప్రాసెస్ ప్రకారం రావడం జరిగింది. సో ఎందుకు వచ్చాము ఇక్కడ? ఎక్స్పీరియన్స్ కొరకు. ఏంటి ఇదంతా, ఈ ప్లానెట్లో ఏం జరుగుతుంది, దీని యొక్క అంటే తెలుసుకుందాము అని చెప్పేసి అన్నీ కూడా ఈ లైఫ్ అనే ప్రాసెస్లో వెళ్ళి పిల్లలు, సంసారం, ఈ ప్రాసెస్లో తెలుసుకుందామని తెలుసుకుంటేనే కదా, సో నాలెడ్జ్ పెరుగుతుంటేనే కదా దాంట్లో ఒక మాధుర్యం అనేది తెలుస్తుంది, కష్టాలు సుఖాలు ఇవన్నీ తెలుసుకుందామని వస్తుంది. బట్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము ఇదంతా కూడా ఈ గేమ్లో ఒక మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము అనేది మర్చిపోతాం.
ఇంకా చాలా ఉంది సబ్జెక్ట్. ఇంకా మనం ఎక్కడి నుంచి ఏంది ఇవన్నీ అసలు లాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉన్నాయి. తెలుసుకోవాలంటే మనం తెలుసుకోవచ్చు. నాకు తెలిసింది కొద్దో గొప్ప నా సీనియర్ మాస్టర్స్ కావచ్చు, నేను చాగంటి గారు కావచ్చు, రకరకాల ఉపన్యాసాలు అన్నీ విన్నా, అన్నీ అయిపోయినాయి. టెంపుల్స్కి వెళ్ళాను, అంతా అయిపోయింది. ఇప్పుడు వెళ్తాను, అన్నీ వెళ్తాను, చేస్తాను. కానీ ధ్యానంలోకి నేను ఎప్పుడైతే నాకు తెలిసిందో దీని యొక్క ఇంపార్టెన్స్, నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను అందరికి చెప్పదలుచుకున్నాను ఏంటంటే, డైలీ మీరు మీ ఏజ్ ఎంత ఉందో అన్ని మినిట్స్ మీరు కూర్చొని, ఎక్కడైనా కానీ కూర్చొని కళ్ళు మూసుకొని మీ శ్వాసను మీరు గమనించుకుంటూ మీ చేతులని కాళ్ళని క్లోజ్ చేసుకొని లాక్ చేసుకొని మీ శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటూ మీ ఏజ్ ఎన్ని మినిట్స్ ఉందో అన్ని మినిట్స్ కూర్చుంటే మీకు ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు వచ్చిన వాటిని ఇగ్నోర్ చేసుకుంటూ మీ శ్వాసను గమనించుకుంటూ ఉండాలి. ఫస్ట్లో ఆలోచనలు అన్నీ కూడా ఒక గుంపులాగా వస్తే ఆ గుంపు అంతా కూడా స్లోగా స్లోగా ఆ యొక్క గ్యాప్ అనేది డిఫరెంట్ థాట్కి థాట్కి మధ్యలో గ్యాప్ పెరిగి పెరిగి మీరు ఆలోచన రహిత స్థితికి వెళ్తారు. ఈ ఆలోచన రహిత స్థితికి వచ్చినప్పుడే మనకి మన మనసుని కంట్రోల్ చేసే శక్తి మనలో పాసింగ్ అనేది జరుగుతుంది అన్నట్టు నేచర్లో నుంచి. ఓకేనా? సో నేచర్లో నుంచి మన మనసుని మనం కంట్రోల్ చేసే అంత క్యాపబిలిటీ, స్టెబిలిటీ అంతా కూడా మనకు వస్తుంది. సో అందుకనే మీరు అప్పుడు మీకేంటంటే మీకు ఏది ఎంతవరకు తీసుకోవాలి, ఏది ఎంతవరకు తినాలి, ఎంతవరకు తాగాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, వాడు మనకు శత్రువు అయినా మిత్రుడైనా ఏదైనా కానీ నవ్వుకుంటూ అందరిని పలకరించడం, ఇట్లా హ్యాపీగా జాలీగా లైఫ్ అంతా కూడా మనకి ఈ మెడిటేషన్ ఎంతో హెల్ప్ చేస్తుంది. సో అందుకనే మీరు ఈ ధ్యానాన్ని నేర్చుకోండి. pmc telugu అని చెప్పేసి మనకి ఒకటి ఛానల్ ఉంది. దాంట్లో మనకి ధ్యానానికి సంబంధించిన వాళ్ళు ఎంతో మంది వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు మెడిటేషన్ రాకముందుకు. మీరు ఇది ఒక పర్టికులర్ పర్సన్ ఎవరో చెప్పారు ఇట్లా ఒక రిలీజన్ అనుకోకండి. ఇది రిలీజన్స్కి సంబంధించింది కాదు. అందరం ఒకటే, అందరం మనుషులమే, అందరు కళ్ళు చెవులు, రెండు కాళ్ళు, రెండు చేతులు అంతే. ఈ రకంగానే ఆలోచన. శ్వాస లేనిది ఎవ్వరం బతకలేము. శ్వాస తీసుకోకుండా ఎవరైనా బతుకుతున్నారా? అప్పుడు నేను ఒప్పుకుంటా వాళ్ళు వేరే డిఫరెంట్ రిలీజన్ అని చెప్పేసి. శ్వాస అయితే ఖచ్చితంగా తీసుకుంటున్నాం కదా. ఓకే, నోస్, ఇయర్స్, కళ్ళు, చేతులు, కాళ్ళు అంతా ఒక్కటే, అందరం ఒక్కటే. మేబీ అది ఏ రీజన్స్తోనో ఫస్ట్లో అది మంచికో దేనికో అది స్టార్ట్ అయింది. బట్ అట్లా అని చెప్పేసి అందరం డిఫరెంట్ అని కాదు, అంతా ఒకటే, అందరం ఒకటే. కాబట్టి ఈ pmc telugu channel ఉంది కదా, దాంట్లో వెళ్ళండి. దాంట్లో ఎంతోమంది నాలాగానే లాట్ ఆఫ్ పీపుల్ వచ్చారు. డిఫరెంట్ వాళ్ళు చేసి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అంతా కూడా షేర్ చేసుకుంటున్నారు. చూడండి, తెలుసుకోండి, ట్రై చేయండి.
Okay, thank you so much. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఇంకా భవిష్యత్తులో మనం ఇంకా తెలుసుకుందాం అన్ని విషయాలు, మెడిటేషన్ గురించి, దాని యొక్క బెనిఫిట్స్ గురించి, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తీసుకుందాము. ఓకే, మీరు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేసుకోండి. Thank you so much. Thanks a lot of thank you so much.